నన్ను చూపిస్తావు నువ్వు.
హలో, నమస్తే దిలీప్ అన్న, బాయేనా? ఇగో హలో, నమస్తే. ఇగో ఈరోజు అయితే మేము పాశం చేస్తున్నాం. ఇగో పాశానికి అయితే దుబాయ్లో పాశం ఇది స్పెషల్గా చేస్తున్నాం మేము. ఇంటికాడ ఎట్లా చేస్తారో మాకు తెలియదు. కాకపోతే ఇంట్లో బెల్లము, వాటరు, యాలకుల పొడి వేసి కొంచెం నెయ్యి కూడా వేసినాము. ఇది స్పెషల్ అన్నట్టు. సో ఇక్కడైతే బియ్యం పౌడర్, ఇది బియ్యం పౌడర్ తీసుకొని ఇలా కలుపుకున్నాం. అవి తీసుకురా, అవి చూపెడదాం. ఇది బియ్యం పిండి. ఇది ఎట్లా చేస్తారు ఫ్రెండ్స్ చెప్పండి, మాకైతే అంత అవగాహన లేదు, అవగాహన. ఇగో ఇవైతే గోధుమ పిండితోని పిసికి కొంచెం అంత సాల్ట్ వేసినాం, కొంచెం చక్కెర వేసినాం. ఇలా వేసి చిన్న చిన్నగా తాలకల్లేగలు చేసినాం. ఇవి మీరు ఎట్లా చేస్తారు మాకు మెసేజ్ చేయండి. ఓకే, తర్వాత ప్రాసెస్ చూపెడతాం మీకు ఇంకెట్లా చేస్తారు. ఇగో ఈ కలిపిన పిండి ఉంది కదా, ఇది అందులో పోసి కలిపి మంచిగా దగ్గరకు వచ్చుతూనే ఈ తాలకాన్ని వేస్తాము. ఆ తర్వాత నెయ్యి వేస్తాం. మీరు ఉంటే కాజు, పిస్తా, బాదం గిట్లా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని పైన వేసుకోండి. పాలు కూడా పోసుకోండి, మేము పాలు పోయట్లేదు. ఇంతే మాకు వచ్చిన మట్టుకు ఇంతే చేస్తున్నాం ఉన్నంతలా. అంటే మళ్ళీ షాప్కి పోవాలి పాలకు, ఏంది కాజు, పిస్తా, బాదం అంతటికి. అవి కాకుండా జస్ట్ లేదు అనకుండా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకో సైడ్కు సాయిలన్న లెమన్ రైస్ చేస్తుండు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక మన ఇదైతే ఇట్లా పొంగుతుంది బెల్లం పానకము. బెల్లము చక్కెర రెండు స్ప్రే వేసినాము. ఇంతకు ముందుకు దీని మీద పెట్టిన తాలికలు అయితే అన్ని వేసి వచ్చినాము. ఇప్పుడైతే మనం పిండి పోసుకుంటా కలుపుకుందాం, ఇక దగ్గరికి వస్తుంది. ఓకే, మీరు ఎట్లా చేస్తారా, మీరు ఎట్లా చేస్తారు మాకైతే కామెంట్ చేయండి. మేమైతే అనుకోకుండా చేస్తున్నాం పాశం. ఇక్కడ దిలీప్ అన్న స్పెషల్గా అడిగిండు కాబట్టి ఆయన కోసం చేస్తున్నాం. సాయిలన్న హాయ్ చెప్పు ఒకసారి మా ఛానల్లో. ఓకే, సాయిలన్న కూడా హాయ్ చెప్పేసిండు. अनिल क्या बना रहे जी?
Chicken, chicken.
अरे वाह, हम लोग इधर वो बना रहे పాయసం. లేవే కొంచెం ఇది పోద్దాం, ఒకసారి కలుపు, లేకపోతే అది పోయి. దిలీప్ ఒకసారి ఇట్రా అన్న.
ఫోన్ వేసావు మళ్ళీ ఫోన్ వేయి దాంట్లో.
ఆ?
ఫోన్ వేసే ఫోన్.
ఫోన్ వెయ్యన్నా, కలిపానా. ఇగో ఇదైతే పిండి అందులో పోసేసిన మంచిగా, ఇక దగ్గరికి వస్తుంది. అదే మంచిగా చిన్నగా మంట పెట్టుకొని చేసేసుకోవాలి. ఓకే, ఇదైతే మా పాయసము. దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి, 2 చెంచాలంత నెయ్యి వేసుకుంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకే, ఇలా చేస్తాం మేమైతే, ఇలా చేసుకుంటాం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మీరు చెప్పినట్టు మేము చేసుకుంటాం. మాకు తెలియదు కాబట్టి మేము ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన పాయసం పాశము ఇట్లా దగ్గరికి వచ్చింది. ఇల్లైతే ఇగో లేదా మనం కుడకపొడి కూడా వేసుకోవచ్చు, వేసుకుంటోళ్ళు. సరిపోతుంది ఇంత గట్టిగా. ఇప్పుడైతే మనం నెయ్యి వేసుకుందాం. దిలీపన్నా, ఒక 2 చెంచాలంత నెయ్యి తీసుకురా.
ఓకే.
వేసేయ్.
ఇనఫ్.
ఓకే. అబ్బా. పాశం కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ గట్టిగా అవుతుంది, అందుకే ఇగో ఇట్లనే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే మంట బంద్ చేసుకున్నాం. ఫైనల్లీ పాశం. ఓకే, ఎక్కిరియకుండా అందరూ, దుబాయ్లో మేము ట్రై చేసినాం కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొడతారని, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, bye. ఇగో చూడండి, ఈ పాశం అయితే గిట్ల అయింది. గ్లాసులు అయితే ఎత్తున్నాం ఒక్కొక్కళ్ళకి ఇక. ఓకే.
ए, नीचे करो।
మీరు కూడా వేసుకొని ఇట్లా తినండి. పాలు లేవు, కాకపోతే స్పూన్తో మంచిగా తినచ్చు ఇది. ఇగో ట్రై చేయరు మీరు కూడా, ఈ వీడియో చూసి ట్రై చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Okay, bye.